చాలా బాగుంది.
ఎన్ని కోట్లు?
ఆ? బాగుంది, చాలా బాగుంది,
మ్యూజిక్ ఎలా ఉంది?
చాలా బాగుంది, బాగానే ఉంది, బాగుంది.
అఖండ 1 కంటే AKHANDA 2 బాగుందా?
రెండు బాగున్నాయి,
ఓం నమ శివాయ.
రెండు బాగుందా? ఏది ఎక్కువ అనిపించింది?
రెండు బాగున్నాయి.
ఏది బెస్ట్ అనిపించింది మీకు?
ఇది ఇంకా బాగుంది.
ఇది బాగుందా? యాక్టింగ్ ఎలా ఉంది బాలకృష్ణది?
అంతే.
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్ కి కొడతానో ఏ సౌండ్ కి నరుకుతానో నాకే తెలియదు.
నరుకుతాను.
మ్యూజిక్ ఎలా ఉంది? మ్యూజిక్ బాగుందా?
అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
చాలా బాగుంది.
ఎన్ని కోట్లు కలగ?
అది నేను చెప్పలేను.
బాలయ్య గారి యాక్టింగ్ బాగానే ఉందా? చెప్పుకోవచ్చా?
AKHANDA 3 వస్తే ఇంకా సూపర్ ఉంటుంది.
ఏమైనా చూపించారా AKHANDA 3 గురించి ఏమైనా?
యాజ్ ఆఫ్ now ఏమి లేదు.
ఏం లేదా? హ్యాట్రిక్ 4 అని చెప్పుకోవచ్చా?
యా, చాలా బాగుంది.
ఫ్యాన్స్ కోన్లే లేకపోతే అందరికా ఇది?
అందరూ చూడాలి వచ్చి, అందరూ చూడాలి, అందరూ చూడాలి, అందరూ ఎంజాయ్ చేయాలి. చాలా బాగుంది సార్. Thank you.
ఫ్యామిలీతో చూడొచ్చు, చాలా బాగుంది.
హైందవ ధర్మం గురించి బాగుందా చెప్పారా?
ఫ్యామిలీతో చూసేలా ఉందా?
అందుకే మేము అందరం ఫ్యామిలీస్తో వచ్చింది.
ఓకే.
కొంతమంది ఫస్ట్ బాగుందని చెప్తున్నారు, మరి రెండు బాగున్నాయి.
లేదు, రెండు బాగున్నాయి,
AKHANDA 1 బాగుందా? AKHANDA 2 బాగుందా?
మాకు రెండు బాగున్నాయి.
ఏంటి డిఫరెన్స్ ఏంటి అఖండకి ఏంటి AKHANDA 2కి ఏంటి ఏం కొత్తగా చూపించారు ఈ AKHANDA 2లో?
కొత్తగా అంటే ఇది ఇప్పుడు ఇండియా వైడ్గా చూపించారు AKHANDA 2.
Kumbh Mela గురించి చూపించారు కదా, అది మంచి బాగుంది.
బాగుంది,
బాలయ్య యాక్టింగ్,
చెప్పేదే ఉంది ఇంకా. బాగుంది,
డ్యాన్స్ బాగుందా? జాజికా జాజికా సాంగ్
బాగుంది,
శివుడు హనుమాన్ ఫైట్స్ అవి ఎలా ఉన్నాయి థియేటర్లో చూస్తుంటే అసలు?
చాలా బాగుంది, చాలా బాగుంది.
అఖండ యాక్టింగ్ బాగుందా? తమ్ముడు యాక్టింగ్ బాగుందా?
అఖండ అదే బాగుంది.
కొన్ని కొన్ని సీన్స్ అయితే లిటరలీ చాలా గూస్ బంప్స్.
తమ్ముడు పెద్ద క్యారెక్టర్ లేదు కానీ
చాలా గూస్ బంప్స్ వచ్చినాయి.
కొన్ని సీన్స్ అయితే లిటరలీ శివుణ్ణే చూసామా అన్నట్టుగా ఉంది.
ఈ అమ్మాయి అసలు ఫ్యాన్ కాదు, అయినా కానీ మాతో వచ్చింది.
నిద్రపోకుండా ఫస్ట్ టైం చూసింది మూవీ మొత్తం.
మాకన్నా ఎక్కువ ఎగ్జైట్ అయింది.
శివుడి అసలు అలా కొంచెం తాండవంస్ అవి ఉన్నాయి కదా, ఎగ్జాక్ట్ గా శివుడేనా అని ఇట్లా లిటరలీ గూస్ బంప్స్ మూమెంట్స్ అనమాట. చాలా బాగుంది. అండ్ మేమందరం కూడా కావూర్ ఫ్యాన్స్, కావూర్ అన్నమాట. చాలా చాలా బాగుంది. సాంగ్స్ అయితే సూపర్.
ఏ సాంగ్ నచ్చింది మీకు?
శివుడిది ఆబ్వియస్లీ. బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ అయితే చింపేశాడు అసలు,
బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా చాలా
మళ్ళీ
చంపేశాడు, చింపేశాడు, తోప్.
నందమూరి తను అనిపించుకున్నాడా? నందమూరి తమన్
తమన్ మావాడు, Nandamuri family Thaman. Thank you.
Thank you.
చాలా చాలా బాగుంది,
కొన్ని సినిమా కొంచెం మ్యూజిక్ ఎలా ఉంది? మ్యూజిక్ AKHANDA 1 బాగుందా?
చాలా బాగుంది.
AKHANDA 2 బాగుందా?
అసలు దానికి దీనికి ఏమీ పోలిక లేదు. అది అదే, ఇది ఇంకా పీక్స్ చెప్పను.
బాలకృష్ణ యాక్టింగ్ బాగుందా?
సూపర్
ఈ సంక్రాంతి వరకు వచ్చిందా సినిమా? ఇది సంక్రాంతి వరకు నడిచిద్దా?
యా, పక్కా.
పక్కా.
పక్కన ఎన్ని కోట్లు కూడా తీసింది?
కోట్లు అవన్నీ మాకు తెలియదు కానీ డివోషనల్ వైజ్ మాత్రం తోపు. బాగా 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 క్లిక్ అవుతుంది.
మళ్ళీ నందమూరి తమన్ అనిపించుకున్నాడా?
బాలయ్య గురించి కొన్ని పంచుకోండి.
మా అన్న చెప్తాడు, బిగ్గెస్ట్ ఫ్యాన్. చెప్పన్న.
పక్కన ఇంకొక తిన్నాడు బిగ్గెస్ట్ ఫ్యాన్. ఇంకా
అగోండి, ఆ అబ్బాయి పెద్ద బిగ్గెస్ట్ ఫ్యాన్. అబ్బాయి
ఒక డైలాగ్ చెప్పండి సినిమాలో డైలాగ్.
ఏం డైలాగ్ చెప్పాలి? డైలాగ్ చెప్తాయి.
ఎవరు?
ఫ్లూట్ జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
AKHANDA 2లో ఒకటి చెప్పండి.
ఏ సౌండ్ కి నరుకు అదే చెప్పు.
ఏ సౌండ్ కి నరుకుతానో ఏ సౌండ్ కి అరుస్తానో నాకే తెలియదు.
అరుస్తాను.
సూపర్ ఉంది. డివోషనల్ అయితే పీక్స్, చాలా బాగుంది.
జై బాలయ్య.
అరే డైలాగ్ చెప్పురా నెక్స్ట్.
చెప్పు, సినిమా ఎలా ఉందా?
చాలా బాగుంది సినిమా.
చాలా బాగుందా?
ఇందులో డైలాగ్స్ చాలా హైలైట్ ఉన్నాయి బ్రో. ఇందులో నాన్ స్టాప్ గా 5 minutes ఒక డైలాగ్ చెప్తాడు, అది హైలైట్ అంతే.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై Balayya. Super picture, super super picture. అందరూ చూడాలి, అందరూ చూడాలి.
డైరెక్షన్ కానీ, యాక్టింగ్ కానీ, గ్రాఫిక్స్ కానీ super. It's a family movie, wonderfully taken.
కొంచెం బ్యాక్.
డైలాగ్.
రే అక్షయ్, డైలాగ్ చెప్పురా.
జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య. ఓం నమ శివాయ, జై బాలయ్య.
శివతాండవమే.
చెప్పండి మేడం, రెండు మాటలు, ఒక రెండు మాటలు, రెండు మాటలు.
సూపర్.
Blockbuster.
బాగుంది. ఎర్రకొట్టేసాడండి బాలయ్య బాబు. అలా పట్టుకుని కొడతా ఉంటే జనాలు గాల్లో
ఎన్ని కోట్లు? ఎన్ని కోట్లు?
ఎన్ని కోట్లు అనగా ఎన్ని కోట్లు కావాలంటే అన్ని కోట్లు కలెక్ట్ చేస్తుందండి మనకి.
ఒక రెండు మాటలు చెప్పండి.
జై బాలయ్య. సూపర్ ఉంది మూవీ.
మ్యూజిక్ ఎలా ఉంది? మ్యూజిక్
సూపర్ అద్దరిపోయింది తమన్ మ్యూజిక్.
ఎన్ని కోట్లు కలెక్ట్ చేసింది? సరే, ఎలా ఉంది?
చెప్పండమ్మా, ఎలా?
జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య.
సూపర్, చాలా బాగుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.